అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలుపు ఎఫెక్ట్ కొనసాగుతోంది. ట్రంప్ గెలవటం జీర్ణించుకోలేని మహిళలు చాలా మంది తమ ప్రియుడు, భర్తలపై మండిపడుతున్నారు. కొంతమంది అమెరికన్లు దేశం విడిచిపెట్టి వెళ్ళిపోతుండగా మరికొందరు వెళ్లాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. ఇక్కడతో ఆగిపోలేదు. ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ పైన ట్రంప్ ఎఫెక్ట్ పడింది. డొనాల్డ్ ట్రంప్నకు ఎక్స్ అధినేత elonmusk మద్దతు పలకటం, ట్రంప్ గెలుపు కోసం ప్రచారం చేయటంతో పాటు ఎక్స్లోనూ ట్రంప్నకు అనుకూలంగా ప్రచారం చేయటంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై మండిపడుతున్న యూజర్లు ఎక్స్కు గుడ్ బై చెప్తున్నారు. ఇదొక విషపూరితమైన ప్లాట్ఫామ్ అంటూ ఎక్స్ను వీడుతున్నారు. రోజూ లక్షలాది మంది తమ ఖాతాలను తొలగిస్తున్నారని సమాచారం. వీరంతా bluesky లో చేరుతున్నట్లు తెలుస్తోంది. ట్విట్టర్ను కొనుగోలు చేసిన తర్వాత మస్క్ దాని పేరును ఎక్స్గా మార్చిన సంగతి తెలిసిందే. అంతకుముందు ట్విట్టర్ సీఈఓగా జాక్ డోర్సే వ్యవహరించారు. ట్విట్టర్ను టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లడంలో డోర్సే కృషి ఎంతో ఉంది. అయితే ట్విట్టర్ పగ్గాలు తన చేతిలోకొచ్చాక డోర్సేను మస్క్ తొలగించాడు. దీంతో 2019లో జాక్ డోర్సే ట్విట్టర్కు ప్రత్యామ్నాయంగా bluesky ని తీసుకొచ్చారు. దాదాపు 5 ఏళ్లు bluesky ని డెవలప్ చేసిన డోర్సే ఇటీవలే అందులో నుంచి బయటకొచ్చారు. ప్రస్తుతం bluesky కి జే గ్రాబర్ సీఈఓగా వ్యవహరిస్తున్నారు.